ఈరోజు Lions Club of Gudur Y J P Town West Clubs కార్యక్రమాల్లో భాగంగా వందే మాతర గేయం రచించి నూట యాభై ఏళ్లు పూర్తవుతున్న సందర్భంగా ప్రత్యేక కార్యక్రమం నిర్వహించాలని కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన ఆదేశాల మేరకు దేశ ప్రజలంతా వందే మాతర గేయం ఆలాపించాలని పిలుపునిచ్చింది. కేంద్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు Lions Club of Gudur Y J P Town మరియు వెస్ట్ క్లబ్స్ వందే మాతరం గేయం కార్యక్రమంని డిఎన్ఆర్ కమ్యూనిటీ హాల్ నందు ఉదయం పది గంటలకు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో vice district governor R V Rao మాట్లాడుతూ వందే మాతర గేయం అందరితో కలిసి ఆలాపించడం చాలా సంతోషంగా ఉంది అని తెలియజేశారు. ఈ కార్యక్రమంకి district additional cabinet secretary M J F Lion Y Gurunatham, Y J P club president Lion B Sudhakar, treasurer Lion P Gopinath Reddy, town club president Lion M Srinivas Yadav, secretary Lion V Venkaiah, west club vice president P Prabhakar మరియు క్లబ్ సభ్యులు పాల్గొన్నారు.
మా మీరు
మా మీలో ఎవరైనా ఒకరు మాట్లాడతారా? రండమ్మా, రమ్మా.
ఎవరైనా మాట్లాడండి. మన భారత మాత గురించి చెప్పడం అబ్బా, దాని గురించి ఏదో.
రమ్మా. ఆ, ఒక్కసారి ఫోటో ఒకటి తీస్తాను, చిన్న ఫోటో తీసి మళ్ళీ అందరూ వచ్చారు కదా.
వందే మాతరం, వందే మాతరం. జై హింద్, జై హింద్, జై హింద్, జై భారత్, జై భారత్, జై భారత్.
జెండా పైకి లేపు.
అందరూ పైకి లేపాలి.
అందరు పైకి.
ఒక సైడ్కి, ఒక సైడ్ మీ ఫేసులు కడ్డం లేకుండా పైకి సైడ్.
ఈ ఫోటో బ్రహ్మాండంగా ఉంది.
క్లబ్ సభ్యులకు నా ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా ఇక్కడ ఫుడ్ శిక్షణ నేర్చుకుంటున్న మహిళలకు నా ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు వందే మాతర గేయం రచించి నూట యాభై సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భంగా కేంద్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు మన క్లబ్స్, లయన్స్ క్లబ్స్ ద్వారా కూడా ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి మనకి విచ్చేసి జయప్రదం చేసిన ప్రతి ఒక్క సభ్యునికి, భారత పౌరులందరికీ కూడా దేశం తరపున, నా తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you very much. జై హింద్.
మన Lions Club of Gudur Y J P మరియు టౌన్ అండ్ వెస్ట్ క్లబ్ల కార్యవర్గం అంతా కూడా ఈ యొక్క డిఎన్ఆర్ కమిటీ హాల్ నందు మన నిత్యము చేసే కుట్టు శిక్షణ కార్యక్రమం చేసే మహిళల ద్వారా ఈరోజు మన కేంద్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు మనం వందేమాతరం ఆ గీతాన్ని మనం నూట యాభై సంవత్సరాలు ఈ రోజుకు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈరోజు కేంద్రం ఆదేశాల మేరకు ఈరోజు ఉదయం పది గంటలకి డిఎన్ఆర్ కమిటీ హాల్లో మా లయన్స్ మిత్రులు మరియు టైలరింగ్ శిక్షణ పొందుతున్న మహిళలు మరియు మా సభ్యులందరూ కూడా ఈ యొక్క కార్యాన్ని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. ప్రతి ఒక్కరికి ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
ప్రత్యేకమైన స్థానం ఉంది. ఇచ్చటకు విచ్చేసిన పెద్దలకు, లయన్స్ సోదరులకు, town club, west club, Y J P club సభ్యులకు, టైలరింగ్ శిక్షణ తీసుకుంటున్న మహిళా సోదరిమణులకు అందరికి కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈ నవంబర్ ఏడవ తారీఖు యొక్క ప్రత్యేకత ఏంటంటే, నూట యాభై సంవత్సరాల ముందు బంకించంద్ర చటర్జీ గారు సంస్కృత భాషలో వందే మాతర గీతాన్ని రాశారు. దానికి స్వరపరిచింది రవీంద్రనాథ ఠాగూర్ గారు. పద్దెనిమిది వందల డెబ్బై ఐదులో రచిస్తే పద్దెనిమిది వందల తొంభై ఆరో సంవత్సరంలో రవీంద్రనాథ ఠాగూర్ గారు స్వరపరిచారు. స్వరపరిచి పంతొమ్మిది వందల ఐదో సంవత్సరంలో జాతీయ గీతాలాపన చేశారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల యాభై సంవత్సరంలో రాజ్యాంగంలో కూడా పొందుపరచబడింది. జాతీయ గీతంతో పాటుగా వందే మాతర గీతాన్ని, జాతీయ గీతాన్ని రెండింటిని ఏర్పాటు చేశారు. మన కేంద్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు ఈ రోజు జరుపుకోవటం చాలా సంతోషంగా ఉంది. దేశభక్తిని ప్రబోధించే విధంగా అందరం ఇక్కడ కలిసి వందే మాతర గీతాన్ని ఆలపించాము. చాలా సంతోషంగా ఉంది. జై హింద్, జై భారత్.
విధంగా కుట్టు శిక్షణ తీసుకుంటున్నటువంటి సభ్యులందరికీ కూడా ఈ ధన్యవాదాలు. ఈరోజు మనకి వందేమాతరం గీతాన్ని రచించి నూట యాభై సంవత్సరాలు పూర్తయిన సందర్భాన్ని పురస్కరించుకొని కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆదేశాలను అనుసరించి ఈరోజు భారతదేశం అంతా కూడా ఈ గీతాలాపన చేసేటువంటి సందర్భంలో మా క్లబ్ తరఫున ఇక్కడ హాజరయ్యి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఇది అందరికీ తెలిసినటువంటి విషయమే. మనకి స్వాతంత్రం జరిగేటువంటి రోజుల్లో ప్రజల్ని ఉత్తేజపరిచేదానికి ఈ వందే మాతరం గీతాన్ని మన ఆనాటి నాయకులు కూడా దీన్ని అంగీకరించి ఆలపించడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా దీన్ని మనం పాటిస్తూ వస్తున్నాం. పాఠశాలలో ప్రతినిత్యం కూడా దీన్ని ఆలపించేటువంటి ఆనవాయితీ ఉంది. ఈ కార్యక్రమాన్ని మా క్లబ్ తరఫున ఈరోజు నిర్వహిస్తున్నందుకు ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మా క్లబ్ సభ్యులకు మరియు కుటుంబ శిక్షణ తీసుకుంటున్నటువంటి సభ్యులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. జై భారత్, జై.
విచ్చేసినటువంటి వైజేపీ లయన్స్ క్లబ్ మరియు టౌన్ క్లబ్ మరియు వెస్ట్ క్లబ్లకి, Lions Club of Gudur Y J P మరియు ఈ సభ్యుల ప్రెసిడెంట్స్కి మరియు మా యొక్క Lions Club V D G two governor R V Rao గారికి మరియు కుట్టు శిక్షణ నేర్పిస్తున్నటువంటి కావేరి గారికి మరియు సభ్యులకి అందరికి కూడా పేరు పేరున ఈరోజు ఈ వందే మాత మాతర గీతాన్ని ఆలపించడానికి మనకు ఒకే ఒక ఏకైక కులం మనం భారతీయులం. వందే మాతరం అనే గీతాన్ని కుల మతాలకి అతీతంగా అందరూ ఒక్కటిగా జీవించడానికి దీన్ని రచించినటువంటి ఆ మహనీయులకి మనం ఒక్కసారి మనం మన యొక్క కేంద్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు ఈరోజు నవంబర్ ఏడో తారీఖున పది గంటలకి ఈ వందే మాతర గీతాన్ని ఆలపించి మా లయన్స్ క్లబ్ తరఫున ఇలాంటి లయనిజాన్ని చాటుకుంటూ ఈ వందే భారతదేశానికి గర్వకారణంగా నిలుస్తుందని చెప్పేసి నేను కోరుకుంటూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి, సభ్యులకి అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you, thank you very much. జై హింద్, జై హింద్, జై హింద్.
ప్రత్యేక ధన్యవాదాలు నాకు ఈ అవకాశం కల్పించినందుకు. అలాగే మన వందే మాతర గీతాన్ని రచించి నూట యాభై సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా మనందరం ఈరోజు ఈ వేడుకని జరుపుకుంటున్నాం. సో మనతో పాటే భారతదేశం మొత్తం కూడా ఈ వేడుకని ఘనంగా జరుపుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ మనం మన దేశాన్ని గౌరవించి మనం ఈ గీతాన్ని ఆలపించి ఓకేనా సక్సెస్ఫుల్గా చేయాలని కోరుకుంటూ ఓకే, జై హింద్, thank you.
మన కేంద్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు ప్రతి దగ్గర ఈ వందే మాతర గీతాన్ని ఆలపించాలని సందేశాన్ని పంపించారు. దాన్ని జరుపుకోవడానికి వచ్చేసిన ప్రతి ఒక్కరికి మీ అందరూ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ పండుగను జరుపుకుంటాం. Thank you, thank you very much.
నూట యాభై సంవత్సరాలు వందే మాతర గీతాన్ని నూట యాభై సంవత్సరాలు జరుపుకుంటున్నాం. అదేవిధంగా ఈ గీతాన్ని బెంగాల్ వాసుడు బంకిం చంద్ర చటర్జీ గారు రచించాడు. ఆ రోజు ఆయన రచించడానికి ఒక ఉద్దేశం ఉంది. ఈ బ్రిటిష్ వాళ్ళు మనల్ని అనేక విధాలుగా ఇబ్బందులు పెడుతూ అదేవిధంగా ఉన్నారు. ఆయన వాళ్ళకి కనువిప్పు కలగాలని ఈ గీతాన్ని రచించడం జరిగింది. అందువల్ల ఈ గీతాన్ని మనము చిన్నప్పుడు ఎప్పుడో స్కూల్లో పాడుకున్నాము, కానీ చాలా రోజులకి ఈరోజు మనందరం కూడా పాడుకుంటున్నాము. అందువల్ల అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
అందరూ కలిసి కూడా ఈరోజు వందే మాతరం ప్రోగ్రామ్ని నూట యాభై సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా జరుపుకుంటున్నాం. ఇప్పుడు ఈ జరుపుకోవడంలో ప్రధాన ఉద్దేశం ఏంటంటే మన భారతదేశ మాతను మళ్ళా మనం తలుచుకోవడం, మన యొక్క నడవడికను ఆ ఆ వందే మాతరం గీతాన్ని ఎలా చెప్పారో దాంట్లో సారాన్ని గ్రహించి మనం అందరం కూడా అలా నడుచుకుంటే తద్వారా మనం ఆ మాతకు తగిన ధన్యవాదాలు తెలియజేసినట్లు. అలాగే ప్రతి ఒక్కరం కూడా మనం మన నడవడికను మార్చుకొని పరివర్తన ద్వారా మనం ఆనందంగా అనుభవిస్తూ అందరూ ఆనందంగా, ఆరోగ్యంగా, ఉన్నతంగా ఎదగడానికి అవకాశం ఇవ్వాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియ.
ఇప్పుడు ఈ ఈ పా ఈ సాంగ్ వచ్చేటప్పుడు కంటిన్యూ ఫుల్ వీడియో తీయండి.
అది అంతలో ఒక్క నిమిషం.
ఒక్క నిమిషం అండి.
భారత్ మాత పటం తీయరు.
లాంగ్లో వస్తుంది.